హలో అండి అందరికీ, welcome to Sowmya's kitchen and beauty tips. ఈరోజు మీకోసం ఎగ్ రెసిపీ చూపించడం కోసం వచ్చేసాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఎగ్స్ ఫైవ్ తీసుకోండి, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు అండ్ కొత్తిమీర. ఇవన్నీ కలుపుకొని బాగా జిల్లకొట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఎందుకంటే గిన్నెకి అడుగు అంటకుండా ఉంటుంది ఈ మిశ్రమాన్ని మనం అందులో పోసుకున్నప్పుడు. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని కింద అడుగున ఒక స్టాండ్ పెట్టేసి ఈ మిశ్రమాన్ని గిన్నె అందులో పెట్టి మూత పెట్టుకోండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో అది బాయిల్ అయ్యి పక్కన పెట్టేసి ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ బౌల్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. అవి వేగిన తర్వాత నేను ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను అండ్ సిక్స్ మిర్చి వేసుకున్నాను, ఎందుకంటే కారం తక్కువ వేసానండి. అవి కొంచెం వేగడం కోసం నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటాను. అండ్ కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే ఏంటంటే ఆనియన్స్కి బాగా పడుతుంది. అప్పుడు మనం ఏదైతే రెసిపీ వేస్తామో అన్నిట్లో కలుస్తుంది. తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, హాఫ్ స్పూను. బాగా మిక్స్ అయిన తర్వాత ఫైవ్ టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా కొంచెం ఒక టెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించండి. ఏదైతే ఎగ్స్ మీకు నేను చూపించానో కట్ చేసి పన్నీర్ టైప్లో ఉంటుంది, ఆ మిశ్రమాన్ని మొత్తం ఈ టమాటా దాంట్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి, ఎక్కువ ఉడికించమాకండి. ఫైవ్ మినిట్స్ ఉడికించిన తర్వాత కొంచెం వాటర్ పోసి, కొంచెమే పాయింట్ ఎక్కువ పోయొద్దు, పోసి బాగా ఉడికించిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉందో ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. Please like, share and subscribe. Thank you.